ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు యోహాను రాసిన మూడవ పత్రిక మూడవ వచనాన్ని చదువుకుందాం. నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని. ఈ వచనాన్ని ఇంగ్లీష్లో కూడా చదువుదాం. For I rejoiced greatly when the brethren came and testified of the truth that is in thee, even as thou walkest in the truth. అపోస్తలుడైన యోహాను గాయును గూర్చి గాయుకు రాస్తున్నటువంటి ఉత్తరం ఇది. ఈ ఉత్తరములో మూడవ వచనములో గాయులో సత్యమున్నదని, గాయు సత్యమును అనుసరించి నడుచుచున్నాడని అపోస్తలుడు కొనియాడుతున్నాడు. ఈ విషయం మనకి ఇంగ్లీష్లో స్పష్టంగా అర్థమవుతుంది. When the brethren came and testified of the truth that is in thee, even as thou walkest in the truth. నీలో సత్యమున్నది అనేది మొదటి విషయము. నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు అనేది రెండవ విషయం. మొదటిది లేకపోతే రెండవది జరగదు. అంతేకాదు, రెండవది లేకపోతే మొదటిది కేవలము వేషం మాత్రమే. మీరందరూ పట్టుబట్టలను ప్రేమిస్తారు. స్త్రీలైతే తప్పకుండా ఈ సంవత్సరం క్రిస్మస్కి లేక న్యూ ఇయర్కి ఒక పట్టు చీర కొనుక్కోవాలని ఆశిస్తూ ఉంటారు. మగవారైతే ఏదైనా శుభ కార్యక్రమాల్లో పట్టు వస్త్రాలను ధరించటానికి ఇష్టపడతారు. అలాంటి పట్టు వస్త్రాలు నేయటానికి ఉపయోగించే పట్టు ఎక్కడి నుంచి వస్తుందో మీకు తెలుసా? ఆ పట్టు పట్టు పురుగు యొక్క గూడు నుండి వస్తుంది. ఈ పట్టు పురుగు కడుపు నిండా తిని తన చుట్టూ తాను గూడు కట్టుకొని అందులో రూపాంతరం చెందుతుంది. అది రూపాంతరం చెందక ముందే ఆ పట్టు యొక్క గూళ్లను తీసుకొచ్చి ఉడకబెట్టి ఆ పట్టు గూళ్లను జాగ్రత్తగా దారాలుగా విప్పుతారు. ఆ విప్పబడిన దారాలతోనే పట్టు వస్త్రాలను నేస్తారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. పట్టు పురుగులు తాము అల్లుకున్న గూళ్ళన్నీ ఒకే రంగులో ఉండవు. గొంగలి పురుగు గూళ్ళన్నీ ఒకే రకంగా ఉండొచ్చు, కందిరీగ గూళ్ళన్నీ ఒకే రకంగా ఉండొచ్చు. కానీ పట్టు పురుగు యొక్క గూళ్ళన్నీ ఒకే రకంగా ఉండవు. ఆ పట్టు పురుగు తన నోటిలోని ఉమ్మి చేత పట్టుదారాన్ని ఒక గూడుగా తిప్పినప్పుడు అది తినినటువంటి ఆహారమును బట్టి లేక దాని కడుపులో ఉన్న ఆహార పదార్థమును బట్టి అది అల్లే గూడు యొక్క రంగు నిర్ధారించబడుతుందంట. అంటే లోపలున్న దానిని బట్టి రంగు ఏర్పడుతుంది. ఇంకా డీటెయిల్డ్గా చెప్పాలంటే పట్టు పురుగులు మల్బరీ ఆకులను తింటాయి. ఆ మల్బరీ ఆకుల్లో అధికమైన ఫ్లేవనాయిడ్ కంటెంట్ ఉంటే ఆ పట్టు పురుగు పసుపు లేక బంగారు రంగు గల కొకైన్లను ఉత్పత్తి చేస్తాయి. తక్కువ ఫ్లేవనాయిడ్ కంటెంట్ కలిగిన మల్బరీ ఆకులను తింటే తెలుపు రంగు కలిగిన కొకైన్లను ఉత్పత్తి చేస్తాయి. ప్రియులారా, ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే పట్టుపురుగు కడుపులో ఉన్నటువంటి పదార్థమును బట్టి రంగును ఉత్పత్తి చేసినట్లు మనలో ఉన్న సత్యమును బట్టే మనము నడుచుకుంటాం. ఈ చదవబడిన లేఖనములో అపోస్తులుడు తెలియచేసినట్లు సత్యము మన ఆత్మలోనికి ప్రవేశించి మనలోనికి చొచ్చుకుపోయి మనలను సత్యము చేత నింపాలి. లేకపోతే ఆ సత్యమునకు విలువ ఉండదు. చాలా మంది క్రైస్తవ సిద్ధాంతాలను హృదయములో కాక చేతిలో నింపుకున్నట్లుగా ఉంటారు. హృదయములోనికి వెళ్ళని ఆధ్యాత్మికత చేతిలో ఉన్న రొట్టె లాంటివి. మనము మన చేతితో రొట్టెను ఎంతసేపు పట్టుకొని ఉన్నా మన కడుపు నిండదు, మనకు పోషక విలువలు అందవు. చేతిలో ఉన్న రొట్టె మన కడుపులోనికి వెళ్ళినప్పుడు ఆ రొట్టె మనకు బలాన్నిచ్చి మనలను నిలబెడుతుంది. అలాగే దేవుని యొక్క వాక్య సత్యము మన హృదయములోనికి వెళ్ళినప్పుడు అది చురుకైన శక్తిగా జీవన విధానము అత్యున్నతంగా ఉండుటకై తోడ్పడుతుంది. మనలో ఉన్నదానిని బట్టి మనము నడుచుకుంటాం. నా చిన్నప్పుడు కరెంటు లేని రోజుల్లో లాంతర్లు ఉండేవి. అది ఒక చిన్న గదిలా ఉండి లోపల దీపపు బుడ్డిని కలిగి ఉండేది. ఆ లోపల ఉన్న వెలుగే ఆ లాంతరు చుట్టూ ఉన్నటువంటి ప్రదేశాన్ని వెలుగుతో నింపింది. అనగా లోపలున్న వెలుగు బయట ప్రపంచాన్ని ప్రభావితం చేసింది. ఈరోజు మీలో ఉన్న సత్యము, మీలో ఉన్న వెలుగే ఇతరులపై ప్రభావం చూపుతుంది. ఈ వాక్యం వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీ హృదయాల్లో దేవుని వాక్యపు వెలుగు ఉన్నదా? ఆ దేవుని యొక్క వాక్యపు వెలుగును బట్టి మీరు నడుచుకుంటున్నారా? మన ప్రవర్తన ఇతరులపై ప్రభావం చూపగలుగుతోందా? మనము దేవుని వాక్యాన్ని ఆకలింపు చేసుకుని ఆ వాక్యము చేత మనము నింపబడినప్పుడు మనము ఖచ్చితంగా వెలుగులో నడుచుకొని ఇతరులపై ప్రభావాన్ని చూపగలం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. గాయులో సత్యమున్నది, ఆ సత్యమును అనుసరించి గాయు నడుచుకుంటున్నాడు. మేము కూడా నీ వాక్యము చేత నింపబడి ఇతరులపై నీ వెలుగును ప్రసరింపచేసేలాగా జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.